Vikarabad జిల్లా తాండూరు నియోజకవర్గంలోని యాలాల మండల కేంద్రంలోని వరిధాన్యం కొనుగోలు కేంద్రంలో అకాల వర్షం కారణంగా రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఐకేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కేంద్రాన్ని ఇటీవల ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించగా మంగళవారం సబ్ కలెక్టర్ ఉమాశంకర్ ఏర్పాట్లను పరిశీలించారు. పరిశీలన అనంతరం కొద్దిసేపటికే కురిసిన వర్షానికి రైతులు తీసుకొచ్చిన ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. తాడిపత్రి వంటి సౌకర్యాలు లేకపోవడంతో ధాన్యాన్ని కప్పలేక ఇబ్బందులు ఎదురయ్యాయి. అధికారులు తడిసిన ధాన్యాన్ని అయినా కొనుగోలు చేయాలి అని రైతులు విజ్ఞప్తి చేశారు. కలెక్టర్ వచ్చినప్పుడు వర్షం పడితే పరిస్థితి వారికి కూడా తెలిసేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు.
లేదు మామ, ఇక్కడనే ఉండు నిన్ను బావ, నువ్వు అక్కడ
ఇక్కడనే ఇక్కడనే పోవాలి.
నువ్వు కూడా ఎండసరికి నువ్వు కానీ మళ్ళీ వస్తానికి నువ్వు ఎండసరికి తెచ్చుకొని వాన పడినంత ఏం చేస్తావు? ఇప్పుడు ఏమొస్తాయి? ఇదే సరిపోదా?
తెలియజేయను ఏమనగా సబ్ సీ సీజన్ చాలా కాకముందే తాడిపత్రులు సబ్సిడీ మీద ఇస్తే మేము తాడిపత్రులు సబ్సిడీ తీసుకొని ఇబ్బంది పడకుండా కప్పుకుంటాము.
రైతులు ఇబ్బంది పడరు.
మంచి ఎండబెట్టి గవర్నమెంట్కి ఇస్తాము. ఇట్లా ఈ విధంగా అయితే మొలకెత్తితే కూడా గవర్నమెంట్ బాధ్యము బాధ్యులు కొనాలి అని మనం చేస్తున్నాను.
ఇంత గవర్నమెంట్ తెలియజేయని ఏమనగా, వరి ధాన్యం మేము ఎండకు ఇలా వేసినాక సడన్గా వాన పడినందుకు మొత్తం నానిపోయిన వడ్లు. మీరు దయచేసి ఇవి తడిసినవి కానీ ఎండినవి కానీ దయచేసి కొనాలని మా యొక్క మనవి.
అకాల వర్షంకి ఎండవేసిన ధాన్యం మొత్తం తడిసి ముద్దయింది. దీన్ని ప్రభుత్వం తడిసిన ధాన్యాన్ని మొత్తాన్ని కొనాలని మా యొక్క మనవి చేస్తున్నాము. రైతులది ఒక్కరిది కాదు, మొత్తంకిన ఉన్న మండలంలో మొత్తం యాలాల మండలంలో మొత్తంకిన అకాల వర్షం వచ్చి మొత్తం ధాన్యం మొత్తం తడిసి ముద్ద అయిపోయింది. తడిసిన ధాన్యాన్ని కొనాలని మనవి చేస్తున్నాము.
గవర్నమెంట్కి తెలియజేయనిది ఏమనగా సడన్గా వర్షం వచ్చినందువల్ల తడిసి ముద్దయినాయి. మొలకెత్తితే కూడా గవర్నమెంట్ కొనాలని గవర్నమెంట్కు మనవి చేస్తున్నాం.
కష్టపడి మేము వీడికి తెచ్చి చేస్తే మొత్తం నా ధాన్యం అంతా నానిపోయి అంతా మాకు నష్టమైంది. ఈ దా ఇది కొన కొనాలి మీరు దయచేసి ఇది చేస్తున్నాం.